నమస్తే, Popcorn Media స్వాగతం. తిరుపతి అంశంపై ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా దేశ వ్యాప్తంగా కూడా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేయడం జరుగుతోంది. అలాగే రోడ్ల మీదకి వచ్చి ఆయన ఫోటోలను కూడా తగలబెడుతున్నారు. మరి ఇవన్నీ భరించలేకే జగన్మోహన్ రెడ్డి 100 అబద్ధాలని చెప్పి ప్రచారం చేస్తున్నారా? ఓవరాల్గా కేంద్ర ప్రభుత్వం ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్కి 2500 కోట్లు ఇవ్వడం కావచ్చు, అమరావతి అభివృద్ధికి అలాగే పోలవరం అభివృద్ధికి తోడ్పాటునివ్వడం కావచ్చు, ఇక తిరుపతి అంశంలో జగన్ అసహనం గురించి కావచ్చు, ఈరోజు ఇవన్నీ కూడా డిబేట్లో చర్చించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు డిబేట్లో పార్టిసిపేట్ చేసేందుకు స్టూడియోలో ఉన్నారు senior political analyst Madhusudhan Reddy గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
రిపోర్ట్ వచ్చి 2 నెలలు అవుతుంటే ఇప్పటి వరకు ఎందుకు బయట పెట్టలేదని చెప్పి అంబటి రాంబాబు అడుగుతున్నారు.
ఎవరు?
అలాగే ఇప్పుడు అధికార ప్రతినిధి వచ్చి బయటకు చెప్పాల్సిన బోనిచ్చి ముఖ్యమంత్రి చెప్పడం ఏంటి అని చెప్పి వాళ్ళు కొన్ని.
నేను ఒక్కటి గుర్తుపెట్టుకోమ్మా, NDDB అంటే ఏంటి? National dairy development board. ప్రపంచంలో ప్రత్యేకమైన ల్యాబ్ ఉంది వాళ్ళకి. అది ఎవరిది? అండర్ సెంట్రల్ గవర్నమెంట్ కింద ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన రిపోర్ట్ కూడా నమ్మవు నువ్వా? అంటే మీరు చేసిన పాప కార్యాలన్నీ లోటానికి ఎన్ని సంవత్సరాలు పట్టదు చేశారు, రిపోర్ట్ పోయింది, వచ్చింది, మళ్ళీ క్రాస్ చెక్ చేసుకున్నారు, 3 ల్యాబ్ టెస్టులు తీశారు, 3 ల్యాబ్లో దొరికిపోయిన దొంగలు. వాడేమో కమ్యూనిస్టు, మార్కిస్టు, వాడు హిందువు కాదు, bhumana karunakar reddy, వాడి తర్వాత ఈడొచ్చిండు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మగాడైతే చెప్పాలా, నేను క్యాథలిక్ క్రిస్టియన్ అని చెప్పమని చెప్పండి. నువ్వు వెంకటేశ్వర స్వామి గర్భగుళ్ళో ఉండాల్సినటువంటి ఉత్సవ విగ్రహాలని ఇంటికి తెచ్చి పెట్టుకున్నటువంటి నీచుడివి, దుర్మార్గుడివి, కలుడివి, కాకరవి, నువ్వురా మాట్లాడేదా? నీ భార్య చేతికి ప్రసాదం ఇస్తే దాంట్లో పెట్టేసి చెత్త కుండీలో వేసింది. నువ్వు మగాడవైతే చెప్పరా, నువ్వు హిందువా క్యాథలిక్ క్రిస్టియన్వా? వాళ్ళ చెల్లెలు చెప్తుంది గౌరవంగా, మేము క్యాథలిక్ క్రిస్టియన్వే అని చెప్తుంది. నువ్వు హిందువా క్యాథలిక్ క్రిస్టియన్వా అంటే పట్టు వస్త్రాలు సమర్పించాల్సిన వెంకటేశ్వర స్వామికి భార్యాభర్తలతో పట్టు వస్త్రాలు సమర్పించాలా? తీసుకుపోయిందా నీ భార్యనా? ఎందుకు తీసుకుపోలేదు? వాడేమంటాడు మినిస్టర్గా ఉండి గుడివాడ గుట్కాగాడు, మీకు చెప్పాలంటారా డిక్లరేషన్లో సంతకం పెట్టిన పుస్తకం ఉంటుంది. అన్య మతస్థుడు కూడా నా తిరుమల తిరుపతి దేవస్థానం పోయినప్పుడు డిక్లరేషన్లో సంతకం పెట్టి పోవాలి గుళ్ళోపలకే. ఎవడ్రా నువ్వు? ఈరోజు తిరుగుబాటు చేస్తుంది మతం గురించి వాడు చెప్పుకోలేనటువంటి దౌర్భాగ్యుడు. ఈ కన్వర్షన్, కరప్షన్, కల్తీ బ్యాచ్ అంతా వీళ్ళ చెప్పేది. వీళ్ళు ఒకటి కాదు రెండు కాదు, చెయ్యాల్సిన పాపాలన్నీ చేసేసి ఈ పాపాత్ముడు పాలనలో ఇవాళ జరుగుతున్నది తంతు ఏంటంటే, స్వరూపానంద స్వామిని వాడు పీతాంబరం ఓడదీసి వాడు మెడకి ఊరేసి చెప్పరా? వాడిని లాగాల బయటికి. విశాఖపట్నంలో ఉండేవాడు. వాడు ఏం చేసిండు? నేను హిందువుగా మార్చినాను అంటున్నాడు. వాడు గంగలో ముంచి జగన్ వాడే అన్నాడు. ఎవరు? ఈ స్వరూపానంద, ఈ శాతబడుల స్వామి విశాఖపట్నంలో శారదాపీఠం ముసుగులో బ్రహ్మంగారు ఏనాడో చెప్పిండు, కాషాయం కట్టి కళ్ళబొల్లి కబుర్లు చెప్పే కళ్ళ గురువులు కలిలోన వచ్చేవాళ్ళు జాగ్రత్తగా ఉండండి, ఈ నమ్మకండి. నేను అనేది ఒకటేనమ్మా, క్షేత్రపాలకుల్ని తయారు చేసుకోవాలా. క్షేత్రపాలకుడు అంటే వాళ్ళకి దేవుడు తప్ప ఇంకా కుటుంబ సభ్యులు ఉండకూడదు. కుటుంబ సభ్యులు ఉంటే దోచుకొని దాచుకోవాలన్నట్టు ఉంటుంది. కాబట్టి క్షేత్ర పాలకులు ఉండాలా. దీంట్లో రాజకీయ నాయకులు అసలు తిరుమల తిరుపతి దేవస్థానంలోనే జొరబడటమే నా దృష్టిలో దరిద్రం. రెండోది, తిరుమల కొండ మీద కూడా మొత్తం కూల్చి పారేయాల. మఠాధిపతులు, ఈ పీఠాధిపతులు బిల్డింగ్లు ఏమీ ఉండకూడదు. ఏదున్నా కొండ కింద పెట్టుకోవాలా. కొండపైన ఏం చేసే, కొండపైన అక్కడ ఉన్నటువంటి పూజారులు, అక్కడ ఉన్నటువంటి ధర్మకర్తలు నిర్వహించేటటువంటి వాళ్ళు మాత్రమే ఉండాలి, మిగతా అంతా కొండ కింద ఉండాలి. ఇవాళ పారిశ్రామికవేత్తలు కొండ మీదనే, పీఠాధిపతులు, సన్నాసులు, దౌర్భాగ్య ముండా కొడుకులు అని చెప్పి పెద్ద పెద్ద బిల్డింగ్లు కొట్టి తిరుమలని బస్టు పట్టించారు. మొత్తం ఈ హైదరాబాద్లో హైడ్రాలో లేక ఆడబెట్టిన మొత్తం కూల్చి పారేయాలా. వాళ్ళ కింద స్థలాలు కేటాయింపు చేసుకొని కింద ఉండాల. కొండ మీద మొత్తం చెయ్యరానినటువంటి దుర్మార్గాలన్నీ చేశారు. కాబట్టి ఇకనైనా హిందూ సమాజం మేల్కొంది. ఈ కన్వర్షన్, కరప్షన్, ఈ కల్తీ వాళ్ళకి మాత్రం దబిడి దిబిడే ఉంది. నిన్న ఆర్ఎస్ఎస్లో బలమైన మీటింగ్ జరిగింది. వీళ్ళు నువ్వు వదిలిపెట్టరమ్మా. 64 సంస్థలు వీళ్ళ మీద డేగ కన్నుతో కాపలాగాస్తుంది. దీన్ని మొత్తం ప్రపంచాన్ని మోసం చేసిన జగన్మోహన్ రెడ్డిని. వాడు సీమాంధ్ర నేలని, తెలంగాణ బిడ్డల సంపదను దోసి మోసం చేశాడు. తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని 43,500 కోట్లు కొట్టిన గజ దొంగని 11 సిబిఐ కేసుల్లో, 9 ఈడీ కేసుల్లో ఉన్నటువంటి వాడికి తీర్పు ఇవ్వకపోవడమే భారత అత్యున్నత న్యాయస్థానం కూడా దీంట్లో పాత్ర ఉంది. ఒక ముద్దాయిని, ఒక గజ దొంగని ఇంతవరకు జడ్జిమెంట్ ఇవ్వకపోవటం కూడా మిలాడ్డు చేసుకున్నటువంటి భారతదేశ ప్రజలు చేసుకున్నటువంటి దౌర్భాగ్యం. ఆ నీచుడికి కానీ ఆ వాటిల్లో జడ్జిమెంట్ ఇస్తే వాడు చెరసాల్లో ఉండాల్సినోడు బయట ఇచ్చలబిడిగా జరుగుతుండు. వాడు 3041 సార్లు కోర్టుకు బాగపోయినా వాడు ఏమంటుండో, హైకోర్టుని, సుప్రీంకోర్టు జడ్జిల్ని నా ఇంటికి కూడా బెరకలేరు భారత న్యాయ వ్యవస్థ అంటుండు. అందువల్ల ఏంటంటే వాడు ఇంటికి బెరకతారో ఏం బెరకతారో ఇవాళ న్యాయస్థానాలు ఏం చేయలేకపోవచ్చు, ప్రభుత్వాలు ఏం చేయలేకపోవచ్చు, పోలీసులు ఏం చేయలేకపోవచ్చు. భగవంతుడు ముందు చూశాడు. ఏంది పావురాల గుట్ట కథ. పావులార గుట్టలో ఆయన ఏమన్నాడు, వాడు అబ్బేమన్నాడు మహామేతగాడు, తిరుమలలో ఉండేది 7 కొండలు కాదు 2 కొండలు అన్నాడు. 48 గంటలు తొక్కి పాడేశారు. పావురాల గుట్టలో పీసు పీసు అయిపోయిండు. వాడికి కూడా అదే గతి పట్టద్దే. నేచర్ ఇస్తా జస్టిస్, చూసుకోరా ఏం జరగద్దో చూసుకోండిరా. మీరు వెంకటేశ్వర స్వామితో ఆడుకున్నారు కాబట్టి, ఆ శ్రీవారితో ఆడుకున్నారు కాబట్టి ఉత్తర భారతదేశంలో బాలాజీ అని పిలుచుకుంటారు. లడ్డు ఇచ్చినా కూడా కాళ్ళకున్న చెప్పులు ఒకటి తీసుకొని దండం పెట్టుకొని తింటారన్నమాట. అటువంటి పవిత్రమైన దొడ్లో అంటే ఎనిమల్ కౌస్ కలిపేసి, ఫ్యాట్ కలిపేసి వాడు ఇష్టం వచ్చినట్టు చేసిండు. కాబట్టి ఈ దుర్మార్గుని దుష్టుని ఎవరు ఏం చేయలేకపోవచ్చు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో కూడా అలజడి వచ్చింది. గృహమంత్రిని పిలిచారు ఆర్ఎస్ఎస్ వాళ్ళు. ఏంద్రబాబు నీ కథ ఏందో చెప్పమని అడిగారు. నేను చేతులు కట్టుకొని గృహమంత్రి అయ్యా నమస్కారం, మేము చర్యలు తీసుకుంటాం అన్నాడు. ఇంకా వదిలిపెట్టరు వీళ్ళు. ఏడ దొరికినా హిందూ సమాజంలో ఏడ దొరికిన జైళ్ళు, హిందువులంటే ఒక వర్ణం కాదు, అది ఒక గ్రూప్ ఆఫ్ సమూహం అనరు. ఈ ఇప్పుడు బజరంగ్ దళం ఉంది, శ్రీరామ్ సేన ఉంది, తర్వాత రకరకాల గ్రూపులు ఉన్నాయి అన్నమాట. జై హింద్ సేవక్ ఆర్గనైజేషన్ ఉంది, హిందూ వాహిని ఉంది. ఎక్కడికి పోతారా మీరు? మీ పోలీసుల నుంచి తప్పించుకోవచ్చు, చట్టాల నుంచి తప్పించుకోవచ్చు, మీరు అందరి నుంచి మీ ధనమరణంతో తప్పించుకోవచ్చు. కానీ ఆర్ఎస్ఎస్ సైనికుల నుంచి వీళ్ళు తప్పించుకునే పనే లేదు. వీళ్ళు ఎక్కడ దొరికినా సరే వెంటాడి వెంటాడి పట్టుకుంటారు. మర్యాదగా చేసిన తప్పుకి ఈ క్యాథలిక్ క్రిస్టియన్ అవునా కాదా చెప్పాల్సింది జగన్మోహన్ రెడ్డి. నువ్వు క్రిస్టియన్వా హిందువా ముందు అది చెప్పరా అని అడుగుతున్నాం మిమ్మల్ని. అది చెప్పకుండా జగన్మోహన్ రెడ్డి బయటికి వాడు మగాడైతే తిరగమను, ఒంటరిగా సామాన్యులు తిరిగినట్టు తిరగమను. ఎందుకు జైల్లో ఉన్నట్టు ప్యాలెస్లో ఎందుకు ఉంటావురా? జైల్లో ఉన్నా ఒకటే, ప్యాలెస్లో ఉన్నా ఒకటే. వాడికి డబ్బు మదం పెట్టి కొట్టుకుంటాడు. ఆ మదపటేను కోరల పీకతం వాడు ఏం చేయాలో అది చేయటానికి సమాజం సిద్ధంగా ఉందని మాత్రం నేను చెప్తుండా.
కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా గుర్తించలేకపోయారు. అంటే దాడులు జరుగుతున్నాయంటే కప్పిపుచ్చుకునే ప్రయత్నం వైసీపీ చేసింది. కానీ ఇప్పుడు ఈ తిరుపతిలో అంశం ఏదైతే బయటపడిందో దీని తర్వాత ఆలోచిస్తే కూడా అవన్నీ రిలేటెడ్గా అంటే హిందూ సమాజం మీద తీరని అన్యాయం జరిగింది అన్న విషయం అయితే ఇప్పుడు క్లియర్గా.
ఇప్పుడు అది కదమ్మా, మీరు ఇప్పుడు రావణ బ్రహ్మం తీసుకోండి. రామాయణ కాలంలో వాడు అందరిని హింసించిండు, హింసించి హింసించి ఏం చేసిండు, చివరికి సీతమ్మ తల్లిని ఎత్తుకోపోయిండు. అప్పుడు కోదండంతో కొడితే చిచ్చు చిచ్చుకు అయిపోయిందా లేడా? వాడు పాపం పండాలా? ఇప్పుడు నాటికి వాడు పాపం పండింది. కాబట్టి వాడికి ఈ దేశంలో బతికే అర్హత లేదు. ఈ దేశము సిపాయిల తిరుగుబాటు తీసుకోండి, 1857 సిపాయిల తిరుగుబాటు గుర్తుపెట్టుకోవాలా. తోటాలు ఉండే అనమాట ఎన్ఫీల్డ్ రైఫిల్స్లో, అంటే కొవ్వు పదార్థంతో తోటలతో మంగళ పాండే తిరగబడ్డాడు బ్రిటిష్ సైన్యం మీద. బ్రిటిష్ వాళ్ళు అంటే ఎవరు? క్యాథలిక్ క్రిస్టియన్లు. ఆ జాతికి సంబంధించినోడు కాదు అయ్యుడు. అందువల్ల ఆ తోటాలకే తట్టుకోలేక తిరుగుబడితే మొట్టమొదటి స్వతంత్ర సంగ్రామం ప్రతి ఒక్కరు పుస్తకాల్లో చదువుకున్నారు. 1857 సిపాయిల తిరుగుబాటు, ఒక ముస్లిం సైనికుడు తిరగబడ్డాడు, ఒక హిందూ సైనికుడు తిరగబడ్డారు. ఈ పాడు పని మేము చేయమని చెప్పి నీ ఇష్టం వచ్చినట్టు ఇవాళ భారతదేశం మొత్తం ప్రపంచం ఉన్న హిందూ భక్తులందరూ రగిలిపోతుంటే దీని మీద యాక్షన్ తీసుకోవాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం నిమ్మకి నీరెత్తినట్లుంది ఇవాళ. కాబట్టి కేంద్ర ప్రభుత్వం రంగంలోకి దిగి వీడిని ఇమ్మీడియట్లుగా అరెస్ట్ చేయాలా. వీడిని ఇమ్మీడియట్లుగా అరెస్ట్ చేసి లోపల పెట్టి నాలుగు తగిలించకపోతే మొత్తం బయటికి రాదు. కాబట్టి వీడు జైల్లో ఉండాల్సినోడు మనుషుల్లో తిరగటానికి లేదు. ఈ జగనాసురుణ్ణి తక్షణం జైల్లో పెట్టాలి. నేను అనేది ఒకటే. ఆవెన్ అనే ఒక నెయ్యి ఉంటుంది, అది తమిళనాడు గవర్నమెంట్ ఆవెన్ అనే నెయ్యి ఈ రోడ్లో ఉంటుంది, అది government under Tamil Nadu government. Nandini అనేది ఫార్మర్లో కోఆపరేషన్ పెట్టుకొని అది గవర్నమెంట్ కింద రైతులందరూ కలిసి ఆవు నెయ్యి అక్కడ పుష్కలంగా లభిస్తుంది. ఇక్కడ మన బ్రాండ్ ఉంది, విజయ బ్రాండ్. ఈ విజయ బ్రాండ్ని ఏం చేశారు?
అమూలు కట్టబెట్టడానికి గుజరాత్ తోటికి విజయ బ్రాండ్ని మొత్తం రాసిచ్చేసినవుగా సీమాంధ్ర నేల మీద. అందువల్ల ఇక్కడన్నా విజయ బ్రాండ్ని వాడుకోవచ్చు, విశాఖ డైరీని వాడుకోవచ్చు, అటు ఆవిన్ తమిళనాడు గవర్నమెంట్ వాడుకోవచ్చు, కర్ణాటక 15 ఏళ్ళ నుంచి సప్లై చేస్తున్న దాన్ని నువ్వు బంద్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? అందువల్ల ఏంటంటే ఈ డెకాయిట్లకు అందరికీ ఆ భగవంతుడు ఏడుకొండల వారు తొందరగా ఈ భూమండలం నుంచి తీసుకొని పో తండ్రి, తొందరగా తీసుకొని పో, దరిద్రం వదిలిపోద్ది సీమాంధ్రకు పట్టిన నేల. మనం ఏడుకోవాలా, ఆ శ్రీవారిని ఏడుకోవాలా. అందువల్ల ఆ పాపాత్ముడు ఈ భూమి మీద బతికేది అర్హత లేదని మాత్రం చెప్పగలను.
Right sir, thank you so much. ఇది వాళ్ళ డిబేట్. మరో డిబేట్తో మళ్ళీ కలుద్దాం. Keep watching.